Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈరోజు నేను మా చెల్లెలు అనమాట, నా తర్వాత మా చెల్లెలు పాప ఫొటోస్ అయితే షేర్ చేసుకున్నాను. మా అమ్మ ఇంకా పాప, చెల్లెలు పాప అనమాట. ఏంటంటే చెల్లెలు స్కూల్ టీచర్ అనమాట మా చెల్లి. సో వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఉందని వీళ్ళైతే ఇలా రెడీ అయ్యి వెళ్ళారట స్కూల్కి. అది పిక్స్ తీసి పంపిస్తే నేను ఇలా షేర్ చేసుకుంటున్నాను మీతోటి. చాలా క్యూట్గా అయితే రెడీ అయిపోయి ఫ్రాక్ వేసేసుకొని రెడీ అయిందనమాట స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా మా అమ్మ వాళ్ళు ఉన్నారు అక్కడే. అమ్మ వాళ్ళు ఉంటే ఇంకా దానికి ఫుల్ యాక్టివ్ అనమాట. చిన్నది మా ఫ్యామిలీలో బుడ్డ పాప ఇదే, అమ్మ పక్కన అమ్మ అనమాట. సో ఇద్దరు ఇలా రెడీ అయ్యి అయితే స్కూల్ యాన్యువల్ డే ప్రోగ్రామ్కి అయితే వెళ్ళారంట. సో ఇది మీతో షేర్ చేద్దామని అయితే ఈ మినీ వ్లాగ్ అయితే పెట్టేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.